మూడు స్థితులు ఉన్నాయి మనకి: సృష్టి, స్థితి, లయ. లయకారకుడు అంటే శివుడు, అంటే డిసింటిగ్రేషను. చనిపోయిన బాడీని తగలబెట్టడం అనుకోండి, పూడ్చడం అనుకోండి, జరిగిపోయిన సంఘటనని జీరో చేసుకోవడం. స్థితి అంటే వర్తమానం, అంటే విష్ణుమూర్తి, అంటే ఇప్పుడు ఏం చేస్తున్నాం అనేది. సృష్టి అంటే భవిష్యత్తు, అంటే బ్రహ్మ, అంటే క్రియేట్ చేయాలి. ఇది ముందు మన గ్రౌండ్ లెవెల్లో ఉన్న బేసిక్ అండర్స్టాండింగ్. దీన్ని ఒక డాక్టర్గా నేను ఆ సృష్టి కోణంలో చూసినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ప్రతి అనారోగ్యానికి కారణం గతంలోనే ఉంటుంది, వర్తమానంలో ఉంటుంది, భవిష్యత్తులో కూడా ఉంటుంది. మనం మామూలుగా తెలుసుకుంది పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితే, అంటే గత జన్మలో చేసిన కర్మల వల్ల ఆ జబ్బుల నుంచి ఇప్పుడు వర్తమానంలో మనం ఇబ్బంది పడతాం అంటే కారణాన్ని గతంలో చూస్తున్నాం. వర్తమానంలో ఏంటి, పత్రిజీ మనకు అద్భుతంగా శాకాహారాన్ని, ధ్యానాన్ని, ఆత్మశాస్త్రాన్ని చెప్పారు. ఎలా మాట్లాడాలి, ఎలా చూడాలి, ఎలా ఆలోచించాలి, ఏం తినాలి, ఏం తినకూడదు, ఇవన్నీ బేసిక్ గ్రౌండ్ కామన్ సెన్స్. ఇది వర్తమానానికి సంబంధించింది. మరి ఇక్కడ భవిష్యత్తుకు సంబంధించింది అంటే సృష్టి, అంటే ఏదైతే మనం భవిష్యత్తులో నిర్మించబోతున్నామో అందులో కూడా కారణం ఉంది. అందులో కారణం ఎలా ఉంది అంటే, ఈరోజు నాకు వచ్చిన జబ్బుకి భవిష్యత్తులో కారణం ఎలా ఉంటుందంటే అసలు మన లాజిక్ అందదు మామూలుగా అయితే. కానీ నేను ఎన్నో జబ్బుల మీద పరిశోధన చేస్తూ చేస్తూ వెళ్తున్నప్పుడు గతం అర్థమైంది. గత జన్మలు చూసుకుంటారు, ఆ కర్మకు తగ్గట్టుగా ప్రక్షాళన చేసుకుంటే జబ్బు తగ్గుతుంది. వర్తమానం అర్థమవుతుంది, ఎందుకంటే ఇప్పుడు మాట మన తినే తిండి మార్చుకుంటే, ధ్యానం చేస్తే జబ్బు తగ్గుతుంది. ఈ రెండు అర్థమవుతాయి. కానీ కారణం ఎప్పుడైతే భవిష్యత్తులో ఉండి వర్తమానంలో జబ్బు ఎందుకు తగ్గదో అక్కడ అద్భుతంగా ఈ క్రియేషన్ ప్రిన్సిపల్స్ని చాలా సునాయాసంగా సింపుల్గా అప్లై చేస్తాం.